నెక్స్ట్ కాలర్తో మాట్లాడదామండి. హలో,
ఏమండి.
నమస్తే అండి, మీ పేరు?
పేరు పద్మ అండి.
పద్మ గారు, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
బ్రెస్ట్ కొంచెం ఎదరు ఎక్కువగా అనిపిస్తుంది. 60 సంవత్సరాలు వచ్చింది వయసు.
ఓకే, షేప్లో చేంజ్ వచ్చిందంటారా?
అవునండి.
ఓకే, ఏమన్నా గడ్డల్లాగా తగులుతున్నాయా?
ఏమీ లేవండి.
ఓకే,
పెయిన్ ఉందా అమ్మా?
ఏజ్ 60 సంవత్సరాలు.
నొప్పి ఏమన్నా ఉంటుందా అండి?
ఏమి లేవండి.
ఓకే, మీకెందుకు డౌట్ వచ్చిందండి?
తగ్గటం లేదండి, అది 15 సంవత్సరాలు బట్టి అలానే ఎక్కువగా ఉంటుంది.
ఒకసారి మీరు దగ్గరలో ఎవరైనా జనరల్ ఫిజిషియన్ని, డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి అమ్మా. వాళ్ళు టెస్టులు చేసి చెప్తారు అది కన్ఫర్మా కాదా అని.
సరే.
కొన్నిసార్లు ఏంటంటే మనకి మెనోపాజ్ టైంలో కూడా హార్మోనల్ గ్రోత్ వల్ల చేంజెస్ వస్తాయి. అది అయి ఉండొచ్చు. ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెస్టులు చేయించుకుంటే కన్ఫర్మేషన్ వస్తుందండి.
సరే.
ఓకే డాక్టర్ గారు, ఇప్పుడు జనరల్గా చూస్తే Cancer వచ్చింది, ఇప్పుడు కాలర్ అడిగారు, అంటే తగ్గింది, మళ్ళీ ఏమన్నా వేరే ప్లేస్లోకి స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుందా? మరి ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి? ఫుడ్ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఏ ఆర్గాన్కి వచ్చినా Cancer అనేది క్యాన్సర్గానే మాట్లాడతాం కాబట్టి ఫుడ్ విషయంలో ఎలాంటి కేరింగ్ తీసుకోవాలి?
Cancer, అవును.
లైఫ్ స్టైల్ని ఎలా చేంజ్ చేసుకోవాలి? మెంటల్గా, ఫిజికల్గా రెండు రకాలుగా.
క్యాన్సర్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది ఫస్ట్ మనం తీసుకుంటే ఫుడ్ ఒక్కటే కాదండి, మొత్తం లైఫ్ స్టైల్.
ఓకే.
ఫస్ట్ మనకి చాలా మట్టుకు రోగాలన్నీ కూడా నిద్ర, కరెక్ట్గా నిద్రపోయినప్పుడు శరీరం హీల్ చేసుకుంటుంది.
ఓకే.
క్యాన్సర్తో సఫర్ అయ్యే వాళ్ళు చాలామందికి చూసుకుంటే స్లీపింగ్ డిసార్డర్ ఉంటుంది. ఏదర్ వాళ్ళు చేసుకున్నది కానీ అంటే
ఓకే, భయం వల్ల కానివ్వండి, ప్రీవియస్గా, రైట్.
ముందే ఎందుకంటే బాడీ రికవరీకి వాళ్ళు టైం ఇవ్వరు.
ఓకే.
లైఫ్ స్టైల్ వల్ల కానివ్వండి, లేకపోతే వాళ్ళ ఈటింగ్ హ్యాబిట్స్ వల్ల కానీ, ఒక అర్లీగా పడుకొని అర్లీగా లేచే టెండెన్సీ ఉండదు. ఒకవేళ అర్లీగా పడుకొని లేచినా కానీ స్లీప్లో ఏదో డిస్టర్బెన్స్ ఉంటుంది. సో బాడీకి చాలా రికవర్ అవ్వడానికి స్కోప్ ఇవ్వాలి ఫస్ట్. క్యాన్సర్స్ అనేవి ఎప్పుడు ఫార్మ్ అవుతూ ఉంటాయి కాబట్టి నిద్రలోని శరీరం దాన్ని ఐడెంటిఫై చేసుకొని తగ్గించుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. రెండోది స్ట్రెస్ లెవెల్స్. బాగా స్ట్రెస్ ఉన్నప్పుడు బాడీలో హీలింగ్ అనేది జరగదు. సో Cancer రాకుండా ఉండాలి అంటే శరీరంలో హీలింగ్ ప్రాపర్టీస్ కరెక్ట్గా జరుగుతూ ఉండాలి. అది లేనప్పుడే Cancer వస్తుంది. Cancer రాకుండా బయట పదార్థాలు ఆపడం ఎంత ఇంపార్టెంటో, వచ్చిన దాన్ని బాడీ హీల్ చేసుకునేటట్టు మెయింటైన్ చేసుకోవడం సెకండ్ దానికి ఇంపార్టెంట్.
దానికి ఏంటంటే ఆక్సిజనేషన్ అవసరం. బ్లడ్లోని ఎప్పుడు కరెక్ట్గా ప్రతి ఆర్గాన్కి ఆక్సిజన్ ఫ్లో అవుతూ ఉండాలి. కార్డియాక్ ఎక్సర్సైజెస్, ఇంకొకటి ప్రాణాయామం ఒకటి చాలా మంచి పద్ధతి. అంటే డిఫరెంట్ రకాలు ఉంటాయి కదా, మన కపాలభాతి, భ్రమరి ప్రాణాయామం, అనులోమ విలోమం.
ఓకే.
ఏంటంటే రిలాక్స్డ్గా కూర్చొని బాడీని అంతా రిలాక్స్ చేసి బ్రీత్ని బాడీ మొత్తం సర్క్యులేట్ చేస్తాం. సో బాడీ అంతా సర్క్యులేట్ చేసినప్పుడు ప్రతి ఏరియాలోనే ఆ హీలింగ్ అనేది మనం ఇన్స్టిగేట్ చేస్తుంటాం. సో ప్రాణాయామం రెగ్యులర్గా చేయడం ద్వారా చాలా క్యాన్సర్స్ని మనం ముందులోనే అరికట్టుకోవచ్చు. ఇది మనం చేసుకోగలిగిన చేంజెస్ అంటే sleep, stress levels, exercise with pranayama. ఇంకోటి <coughs> ఎక్స్క్యూజ్ మీ, ఫుడ్లోకి వచ్చేసరికి ఏదైతే మనకి సెల్యులర్ లెవెల్లో డైజెస్ట్ అవ్వదో అవి అవాయిడ్ చేసుకుంటూ ఉండాలి.
ఓకే.
ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ బర్ంట్ ఫుడ్, మాడిపోయిన, ఎస్పెషల్లీ నాన్ వెజ్ తినే వాళ్ళలోని ఎక్కువ ఉంటుంది.
మాడిపోయిన పదార్థాలు తినకూడదు.
ఎందుకంటే అదంతా బర్న్ అయ్యి కనిపించడానికి అలాగ చేస్తుంటారు. రెండోది గోధుమలు, చపాతీలు,
ఓకే.
వాటి మీద కంపల్సరీ ఆ బ్లాక్ ఏరియాస్ అన్నీ ఉంటాయి, ఆ బర్ంట్ ఫుడ్ అదొకటి. తర్వాత ఇంట్లో వాడే కెమికల్స్ అన్నీ,
ఓకే.
ఇప్పుడు మనకి సబ్బులు లేకపోతే ఏరోజాల్స్, యాక్స్ స్ప్రే చేసుకుంటాం, డియోడ్రెంట్, దానిలో కూడా కార్సినోజన్స్ ఉంటాయి.
ఓకే.
రోజు ఇన్ని కెమికల్స్ వాడుతుంటాం. ఇప్పుడు ఇల్లు క్లీన్ చేయడానికి మనం ఏదో ఒక బ్లీచ్ ఇలాంటివి వాడతాం, వాటిలో కెమికల్స్ ఉంటాయి.
ఓకే. హార్పిక్స్ ఏదో ఒకటి యూజ్ చేస్తాం కదా.
వీటన్నిటిలోంచి క్యాన్సర్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మూడోది ఏంటంటే మెయిన్ కిచెన్లోనే బాగా వెంటిలేషన్ ఉండాలండి.
ఓకే.
ఎక్కడ కూడా ఆయిల్ బర్న్ అయింది కానీ, ఎస్పెషలీ ఈ దోశలు, ఫ్రైడ్ ఐటమ్స్ చేసినప్పుడు ఆయిల్ ఫ్యూమ్స్ వస్తాయి.